నేను Coursefactory app ని Download చేసుకున్నాను మరియు మొదటి ప్రయత్నంలోనే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాను. Coursefactory app లో భారతదేశంలో అత్యుత్తమ అధ్యాపకులు ఉన్నారు. రెండు వందలకు పైగా కోర్సులు, అన్ని పోటీ పరీక్షలకు ఒకే
ఈ రకంగా నేను నుంచోగలిగినందుకు, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ఈ సభ్యులందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు వేదిక మీదకి ఇంత గొప్ప ప్రదేశాన్ని, మనకి ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించుకోవటానికి ఇచ్చిన శ్రీ చలసాని బలరామయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ వారిని వారి ప్రసంగాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాము. వారిప్పుడు వారి యొక్క గొప్ప చక్కటి ఉత్తేజితపరమైన సందేశాన్ని ఒక ఐదు నిమిషాలు మనకి వినిపిస్తారు. స్వాగతం. అందరూ సివిఆర్ గారు అని పిలుస్తారు. రండి సార్.
నాకు ఐదు నిమిషాలు ఏ మూలకి సరిపోదండి. యాభై నిమిషాలు ఇస్తే మాట్లాడతాను, లేకపోతే వెళ్ళిపోతాను. ఐదు నిమిషాల్లో ఏం చెప్పగలనండి? ఏం జరగ గత నా అదృష్టవశాత్తు ముప్పై సంవత్సరాల క్రితం నాకు ఆర్ఎస్ఎస్తో పరిచయం అయింది. అయిన తర్వాత నా వందల కోట్ల వ్యాపారం తృణప్రాయంగా అవతల పారేసి గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ దేశానికి ఏమన్నా చేయగలనా అనే ఆవేదనతో తల్లడిల్లుతున్నాను. ఎన్ని విషయాలు నేర్చుకున్నాను. Nations passed away, left no trace. History give the one simple single cause that their men were not fit. ఏ జాతి యువతైతే నిర్వీర్యమవుతుందో ఆ జాతి కాలగర్భంలో కలిసిపోతుంది. ఉదాహరణకి ఈజిప్ట్ పదిహేడు సంవత్సరాలు మాత్రమే యుద్ధం చేసింది. పర్షియా ఇరవై ఒక్క సంవత్సరం యుద్ధం చేసింది. మనం ఎన్ని సంవత్సరాలు చేసామండి? మహమ్మద్ బిన్ కాసిం కాడి నుంచి ఢిల్లీ గోరీ దాకా ఐదు వందల సంవత్సరాలు రాత్రింబగళ్ళు యుద్ధం చేస్తూనే ఉన్నాం. మళ్ళా తర్వాత ఇంకొక ఐదు వందల సంవత్సరాలు వాడు భారతదేశం ఆక్రమించి యుద్ధం చేస్తూనే ఉన్నాం. కానీ మనకేమి నేర్పారండి? అహింసా సిద్ధాంతంతో మనకు స్వాతంత్ర్యం వచ్చిందంట. తాతగారు సత్యాగ్రహం చేసి వాడు పారిపోయాడంట. ఏమి దౌర్భాగ్యునా, ఏమి దౌర్భాగ్యం అది! ఆమె తల్లడిల్లుతాంది నా మనసు. దీనంతా ఇవాళ కారణం గత ఎనభై సంవత్సరాల నుంచి మన నాయకులు, చదువుకున్న వాళ్ళు, సాధు సంతులు, తల్లిదండ్రులు.
I'm proud I my mother. నా తల్లి జిజాబా లాంటిది. మీరు ఎంతమంది చెప్పండి? మీ తల్లులు ఎంతమంది మీ పిల్లల్ని ఏదైనా ఘర్షణ అవుతుంటే అదేంటో చూసినారా అనే వాళ్ళు ఎంతమంది చెప్పండి? తల్లి కానీ తండ్రి కానీ. నేను నాకు ఇరవై సంవత్సరాల వయసులో నేను ఎయిర్ ఫోర్స్లో పనిచేసి ఫస్ట్ హాలిడే వచ్చిన రోజున మా ఊరు మీద ఒక దౌర్జన్యం, ఒకడు దౌర్జన్యం చేస్తా బండబూతులు తిడతా పెద్దల్ని స్వైర విహారం చేస్తున్నాడు. మా అమ్మ రే బలరాం అటు సంగతి ఏదో చూసినారా అంది. మీరు ఏ తల్లి కానీ తండ్రి కానీ ఆ మాట చెప్పగలరా? చెప్పండి, ఎవరైనా ఒక్క తల్లిదండ్రులు చెప్పగలరా? మీరు సంపాదించి పెట్టిన కోటాను కోట్ల రూపాయలు మీ పిల్లలు కాపాడుకోగలరా? నువ్వు ఎంత ఎక్కువ సంపాదించి పెడితే అంత ప్రమాదంలో ఉన్నాడు నీ మనవడు. పోగేస్తున్నారు గత డెబ్బై ఎనభై సంవత్సరాలు పోగే, ఇంకా పోగే, ఇంకా పోగే, ఇంకా పోగే. అమెరికా వెళ్ళు, ఈ దేశాన్ని ఎవరికి అప్పు చెబుతావు? ధర్మద్రోహులకి దేశద్రోహులకి అప్పు చెబుతావు ఈ దేశాన్ని? ప్రపంచంలో ఎంత గొప్ప దేశం లేదు. నేను చదువుకుంది పదో తరగతి, కానీ ప్రపంచం అంతా తిరిగి వచ్చా. ఇంత గొప్ప దేశం లేదు, ఇంత గొప్ప సంస్కృతి లేదు, ఇంత వీరాది వీరులు కల్లా ఏ ఏ జాతి కూడా. కానీ దౌర్భాగ్యం మనలో మన దుర్మార్గులు దేశద్రోహుల వల్ల మనం విదేశీయులకి దాసోహం అన్నాం. ఇప్పుడు కూడా ఇంకా ప్రతిరోజు పెరిగిపోతుంది. డెబ్బై ఏళ్ల క్రితం, ఎనభై ఏళ్ల క్రితం మా ఊళ్ళో ఒక్క దేశద్రోహి కానీ ధర్మద్రోహి కానీ లేడు. ఇవాళ సగం మంది దేశద్రోహులు, ధర్మద్రోహులు. ఇట్లా చెప్పుకుంటే చెప్పి ఐదు నిమిషాలు కాదు, ఐదు రోజులు చెప్పమంటే చెబుతా. నేను నాది ఒక్కటే నేను ఒక్కటే ఒక్కడే అడుగుతున్నా, మీ పిల్లలకి మీరు పోగేయద్దు. పోరాట పటిమ నేర్పండి వాళ్ళకి. ఒక గంట సేపు ఇంట్లో పనులు చేయించండి. ఇంటి పని, వంట పని, పొలం పని, చేతి వృత్తి ఒక గంట సేపు చేయించండి. ఒక గంట సేపు ఆటలాడండి. Whatever I'm today because of this thing. నేను ఆడిన ఆటలు, నా టీచర్ తల్లి చెప్పిన రామాయణ భారత కథలు, మా అమ్మా నాన్న నేర్పిన పనులు. నాకు ఐదో తరగతి తర్వాత చదువుకున్న చదువు నాకు జీవితంలో దేనికి ఉపయోగపడలేదు. అట్లాని చదువుకోవద్దు అంటలేదు, కానీ ఎవరు చదవాలి? ఆ ఎకడమిక్ ఎవరైతే మెరిట్ ఉన్నారో వాళ్ళే చదవాలి. మీ టెన్త్ అయిన తర్వాత టాప్ టెన్లో టాప్ టెన్లో ఎవరు ఉంటారో వాళ్ళు మాత్రమే కాలేజీ పంపండి, లేకపోతే దేశం నష్టపోతుంది. చేతి వృత్తులన్నీ మన దేశద్రోహి చేతిలోకి వెళ్ళిపోతున్నాయి. ఎవరి చేతుల్లోనూ నైపుణ్యం లేదు.
ఏ పనికి పనికిరారు. కాలేజీకి వెళ్తున్నాడు, ఇంజనీర్ వస్తున్నాడు, నట్టేంటో బొట్టు వెళ్తలేదు. ఇది మన పరిస్థితి. కాబట్టి తల్లిదండ్రులారా, పిల్లల్ని రాటు తేలేచండి, చెమటలు కక్కించండి రెండు గంటలు. అప్పుడు నువ్వేమీ చేస్తారా? పదిహేను సంవత్సరాలతో వాడు పరిగెత్తాడు, ఎక్కడుందో ఎత్తుక్కుంటాడు, జయించి వస్తాడు, ప్రపంచాన్ని జయించి వస్తాడు. రెండు గంటలు వాడి చేత చెమట కక్కించండి, రాటు తేలండి, శక్తి సంపద కూడగట్టండి. అట్లాగే చదువుకున్న వాళ్ళంతా ఇతర దేశాలకు వెళ్తున్నారు. ఇక్కడ తల్లిదండ్రులు అన్న ఆస్తులు అమ్మేసి మరీ పట్టుకెళ్తున్నారు. వాడిని ఇరవై సంవత్సరాలు మేపాం మనం. ఇక్కడ చదువుకున్నాడు, గవర్నమెంట్ ఖర్చు చదువుకున్నాడు, వెళ్ళి అమెరికాకి యూరోప్కి సేవ చేస్తున్నాడు, రూపాయి పంపట్లేదు. కానీ అదే చదువు లేని వాళ్ళు వెళ్తారు అరేబియన్ కంట్రీస్కి, వాళ్ళు డబ్బులు పంపుతారు. ఎవడి వల్ల ఉపయోగం దేశానికి? చదువుకున్నాడు వల్ల, చదువు లేనాడు వల్ల. చదువు లేనాడు వల్ల బాగుపడుతుంది, చదువుకున్నాడు వల్ల పాడైపోతుంది. కాబట్టి మీ పిల్లల్ని ఎంత అవసరమో అంతే చదివించండి. అది ఐదో తరగతి ఐదో తరగతి అయ్యే వరకు ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్కి చదువు అవసరం లేదు. రాయటం, చదవటం, కూడికలో ఎచ్చవేతం, తీసివేతం, కుటుంబం నడుపుకోవటానికి. ఆ తర్వాత టెన్త్ టెన్త్ వరకు ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్, ఆ తర్వాత మిగిలిన వాళ్ళే కాలేజీకి వెళ్ళండి. అప్పుడు కానీ ఇది చేస్తే దేశం బాగుపడుతుంది, మళ్ళా భారతమాత పూర్వ వైభవం తిరిగి వస్తుంది. ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ధన్యవాదాలు సార్. పొరపాటున ఐదు నిమిషాలు అన్నాను, ఇప్పుడు మీరు యాభై నిమిషాలు ఉండలేదని బాధపడుతున్నాను. ధన్యవాదాలు.
ముందుగా మీరు W W W dot course factory dot ఐఎన్లోకి login అయి కోర్స్ కోసం నమోదు చేసుకోండి. తరువాత ప్లేస్టోర్కి వెళ్ళి Course Factory యాప్ను Download చేసుకోండి.